మాజీ మేయర్ దాడి చచ్చిభరత్ గారి నాయకత్వం గలపూర్ గారి నాయకత్వం తచ్చిత్ర గారి నాయకత్వం హోమాలు వేయాలని ప్రాంతంలో తెలుగు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన కంచర్ల ఇక్కడ చేరిన పెద్దలందరినీ కూడా ఆశీర్వదించడానికి దేవుడు ఈ విధంగా మా కంచర్ లక్ష్మిరావు గారు మాకు ఇచ్చిన అవకాశాన్ని నిజముగా వీళ్ళందరూ దీవించబడాలి ఒక్కరు కూడా ప్రభు ఇందులో ప్రతి ఒక్కరు ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఏం చేసినా తెలుగుదేశం పార్టీ ద్వారా ఈరోజు మనం మన మన అభ్యర్థి ఎవరైతే వెలప్పుడు రామకృష్ణ బాబు గారు ఉన్నారో ఆయనకి ఒక మంచి అలవాటు ఈరోజు నియోజకవర్గంలో ఆయనకు ఒక మంచి పేరుంది ఏంటంటే ఎంతమందిలో ఒక మనిషి ఉన్నా ఆయన్ని పేరు పెట్టి పిలవగల శక్తి ఈ విశాఖపట్నం నాయకుల్లో ఒక వెలగూడ రామకృష్ణ బాబు గారికి ఉంది ఆయన ఎవరికి ఏం చేశారో చేయలోదో అది పక్కన పెడితే ప్రతి ఒక్కరు కోరుకునేది ఆప్యాయత ఆ ఆప్యాయతని ఇవ్వగలిగే వ్యక్తి మన వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఇది ఏ పార్టీ వాళ్ళైనా అది ఒప్పుకొని తీరాల్సిందే మరి అలాంటి రామకృష్ణ బాబు గారికి నేను సపోర్ట్ చేయడు అలాంటి వ్యక్తిని మళ్ళీ నాలుగోసారి మనం ఈ యొక్క ఆదిలో ఈ మన తూర్పు నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే ఈ నియోజకవర్గంలో కొన్ని ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి ఆయన మరి ఎంత కష్టపడినా మూడు సార్లు గెలిచిన దాంట్లో ఒక్కసారి మాత్రమే ఆయన అధికారంలో ఉండడం జరిగింది చాలామందికి ఈ విషయం తెలియాలి కూడా మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి ప్రత్యర్థులు మైక్ దొరికిందంటే వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు అలాంటి కుసంస్కారం నాకు లేదు కానీ నేను స్మూత్గానే దానికి ఆన్సర్ ఇవ్వదలుచుకున్నాను ఏంటంటే మరి ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆయన ఆ ఉన్న ఐదు సంవత్సరాలు మన నియోజకవర్గానికి కావలసిన అన్ని కార్యక్రమాలని ఆయన చేయడం జరిగింది ఈ పది సంవత్సరాల గ్యాప్లో ఏదైతే ఉందో ఆ పది సంవత్సరాల్లో అతను పని చేస్తానన్నా చేయనిచ్చే పరిస్థితి ఎక్కడ లేదు కాబట్టి మరి అలాంటి వ్యక్తిని ఈసారి అవకాశం ఇస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితమైన మెజార్టీతో కూటమి ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన మెజార్టీతో అధికారం రాబోతుంది మన ఆయలో నియోజకంలో ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెరవేరబోతున్నాయి ఇది నిజం కాబట్టి మనం అందరం ఆలోచించి కాల కాలమైంది మరి ఎండ ఎక్కువగా ఉంది మరి అందరూ సమయాభావం వల్ల మరి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరి ఎక్కువగా మాట్లాడకుండా మన రెండు ఓట్లు ఏవైతే ఉన్నాయో ఒకటి ఎంపీ గారికి సైకిల్ గుర్తు మీద అలాగే ఎమ్మెల్యేగా వెలగూరు రామకృష్ణ బాబు గారికి సైకిల్ గుత్తి మీద వేసి అధిక మెజారిటీతో గెలవడం అనే తధ్యం అందులో సమస్య లేదు మెజారిటీ మనకు ముఖ్యం మెజారిటీ మొదట మొదట ఆయనకి ఏదైతే మెజారిటీ వచ్చిందో యాభై వేల మెజారిటీ వచ్చిందో మళ్ళీ ఇప్పుడు ఆ మెజారిటీతో గెలిపించాలని మనసవాత కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి వినిపించుకుంటూ మరి నా యొక్క ఉపగా ట్రస్ట్ సభ్యుడు మరి అమరేశ్వర్ అమర్ తను నా యాక్టివిటీస్లో మంచి మంచిగా పార్టిసిపేట్ చేసేవాడు మరి తనని ఒక వ్యక్తి చంపినప్పుడు ఆమె ఎవరో మాకు తెలియదు కానీ ఆమె తన్ని పిలిపించి తన ద్వారా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అందరికీ నమ్మించి కోట్ల రూపాయలు కలెక్ట్ చేసుకొని ఆ డబ్బులు తిరిగి అడిగే అడిగే పరిస్థితుల్లో డబ్బులు ఇస్తానని పిలిపించి తన్ని లాస్ట్ పదమూడవ తేదీన దా అతి దారుణంగా రాళ్ళతో బండరాళ్ళతో కొట్టి పన్నెండు మంది చంపేయడం జరిగింది మరి అలాంటి వ్యక్తిని మరి ఎంతో వాళ్ళ కుటుంబంతో రూటిన పడింది అలాంటి వ్యక్తికి సపోర్ట్ చేయాలని నేను అనుకున్నా మరి ఎన్నో పార్టీ పెద్దల్ని నేను విన్నవించుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా ఎడముఖం పెడముఖం పెట్టి కనీస పరామర్శ కూడా రాని పరిస్థితి ఈ రోజు వరకు ఆ కుటుంబానికి నేను వెన్నంటే ఉంటూ మొన్న నా సోదరుడు మూర్తి యాదవ్ గారు ఆ రోజు పిలిచి మన కూటమి మొత్తం మీకు వెనుకుంటుంది అన్న మీరు ఇంకేం భయపడొద్దు అని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళకు భరోసా ఇచ్చి ఎంతవరకైనా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సభా వేదిక మీద నుంచి నేను ప్రమాణం చేస్తూ మరి వెళకు రామకృష్ణ బాబు గారు కూడా గెలిచి